తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. లోక్సభ ఎన్నికలకు ముందే హామీలను అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలను విజయవంతంగా అమలు చేయగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ గ్యారంటీలను ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. మరోవైపు తెలంగాణ ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్న మరో పథకాన్ని కూడా అమలు చేసేందుకు అడుగులు పడుతున్నాయి. అయితే ఈ పథకం దక్కాలంటే సొంత బైక్ ఉండకూడదనే నిబంధనను అమలు చేయనున్నారని సమాచారం.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
తెలంగాణలో కాంగ్రెస్ విజయానికి ఆరు గ్యారెంటీలు ఎంతో దోహదం చేశాయి. ప్రజల చేత హస్తం గుర్తుపై ఓటు వేసేలా చేశాయి. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీల అమలుకై చర్యలు తీసుకుంటుంది రేవంత్ సర్కార్. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకంలో భాగంగా ఒక్కో ఇంటి నిర్మాణం కోసం అర్హులైన పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటించింది. అలానే జాగలేని వారికి స్థలం పట్టాలు ఇచ్చి ఆ తర్వాత ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని తెలిపింది. ఈ క్రమంలో ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు స్వీకరించగా భారీగా అప్లై చేసుకున్నారు. ఇక ఈ పథకం హామీ అమలుకు అడుగులు పడుతున్నాయి. పథకం మార్గదర్శకాలను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు వడపోత కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను తగ్గించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. బైక్, కారు ఉన్న వారికి ఈ పథకానికి అనర్హులుగా పరిగణించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఎంత కరెంటు వాడుతున్నారు, ఏసీ, వాషింగ్ మిషన్ ఉందా అని కూడా ఆరా తీస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం దీనిపై ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. అయితే బైక్ నిబంధన పెడితే మాత్రం చాలా మంది అనర్హులుగా మిగిలిపోయే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తమవుతుంది. మరి ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటి హామీపై ఎలాంటి నిబంధనలు తీసుకొస్తుందో చూడాలి మరి.